నమస్కారం, నా పేరు Sriram Sharma. Bombay high court single judge justice Rajesh S Patil ఒక కస్టడీ విషయంలో తీర్పిచ్చారు. వివరాల్లోకి వెళ్తే భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఒక ఆడపిల్ల పుట్టింది జనవరి 4, 2015 సంవత్సరంలో. దురదృష్టవశాత్తు భార్యాభర్తలకి మనస్పర్ధలు వచ్చాయి, విడివిడిగా ఉంటున్నారు. మైనర్ బాలిక భార్యతోనే ఉంటుంది. భర్త విడాకుల కేసు ఫైల్ చేశాడు, అది డిక్రీ అయింది, జడ్జిమెంట్ వచ్చేసింది. ఇప్పుడు విడాకులు తీసుకుని విడివిడిగా ఉంటున్నారు. భర్త తన మైనర్ డాటర్ తనకి ఇప్పించాలి అని ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ పెట్టాడు. భార్య అక్రమ సంబంధం పెట్టుకుని ఎవరితోనో తిరుగుతోంది. అలాగే తిరిగితే మైనర్ బాలిక చెడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మైనర్ బాలిక కస్టడీని తనకి ఇచ్చేయమని చెప్పేసి పిటిషన్ పెడితే అది డిస్మిస్ చేస్తే దాని మీద హైకోర్టులో ఛాలెంజ్ చేశారు, బాంబే హైకోర్టులో సదరు భర్త. ఇట్లా మైనర్ బాలిక భార్యతోనే ఉంటుంది, భార్య ఎవరితోనో తిరుగుతోంది, అక్రమ సంబంధం పెట్టుకుంది కాబట్టి ఇట్లాగే కంటిన్యూతో ఆ అమ్మాయి అక్కడే ఉంటే చెడిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కస్టడీ నాకు ఇప్పియాలి అంటే సదరు Bombay high court single judge justice Rajesh S Patil భర్త ఫైల్ చేసిన పిటిషన్ను డిస్మిస్ చేశారు. భార్యకి ఇట్లా అక్రమ సంబంధం ఉన్నా లేకపోయినా గార్డియన్షిప్ అండ్ వార్డ్స్ యాక్ట్ని అనుసరించి సంబంధం లేదు, మైనర్ బాలిక తల్లి దగ్గరే ఉండాలి అని. ఈ తీర్పు ద్వారా తెలిసేదేంటి? ఇటువంటి ఎలిగేషన్స్, భార్య అక్రమ సంబంధం పెట్టుకుంది, పిల్లలు ఆమెతో ఉండడానికి వీలు లేదు, పిల్లలు అక్కడే ఉంటే చెడిపోతారు అని ఇలాంటివన్నీ చెప్పినా కూడా కుదరదు. కస్టడీ చైల్డ్ ప్రకారము మైనర్ బాలిక ఇట్లానే ఉండాలి, భార్య దగ్గరే ఉండాలి అని చెప్పేసి దీన్ని బట్టి తెలుస్తుంది. Thank you.